ఆలోచించండి, వినకూడని ఒక మాటను వినడం వలన నీ హృదయము మత్సరపడుతుంది, నీ మనసు గాయపరచబడుతుంది, నీ హృదయం పాడైపోతుంది, నీ ఆలోచనలన్నీ మారిపోతాయి. లేనిపోని సమస్యలు, లేనిపోని కష్టాలు, లేనిపోని శోధనలు తెచ్చిపెట్టుకొని నీ జీవితాన్ని బుగ్గిపాలు చేసుకుంటావు. అందుకే ప్రభు చెప్తున్నాడు, నువ్వు ఏమి వినాలో అవే వినాలి, ఏవి వినకూడదో అవి వినకూడదు. అవ్వ దుష్టుని మాట వినింది, దేవుని మాటను పెడచెవిన పెట్టింది. అందుకే ఆశీర్వాదం కోల్పోయింది, నెమ్మదికరంగా బ్రతికే బ్రతుకు కోల్పోయింది. ఇప్పుడు చెమట బట్టి కష్టాల పాలైపోయే ప్రమాదంలో పడిపోయింది. కష్టాలలో ఉన్న నా ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు వినవలసిన మాటలే విందువుగాక. దేవుని మాట కొరకు ఆయన అవసరమైన ఏ మాట అయితే మనకిస్తున్నాడో ఆ మాట మీద నీ మనస్సు ఉండునుగాక.